సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన కొడాలి సాంబశివరావు రచించిన హరిచందన 10వ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. హరి చందన చిన్నప్పటి నుంచి స్నేహితులుగా మెలిగి పెద్దయ్యేసరికి ప్రేమికులుగా మారుతారు. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ చిలిపి తగాదాలు, అలకలు, తర్వాత కలిసిపోవడము జరుగుతూ ఉంటుంది. పేద విద్యార్థి అయిన రాఘవను చందన చేరదీసి ఆశ్రయమిస్తుంది. ఇది హరికి ఎంత మాత్రమూ నచ్చదు. హరి, చందన ఇద్దరు కలిసి తమ పెళ్లికి పెద్దవాళ్లను ఒప్పిస్తారు. ఆనందంతో ఆ విషయాన్ని తెలియజేయడానికి హరి చందన ఇంటికి వస్తాడు. అక్కడ రాఘవ డైరీలో చదివిన విషయం తన మనసును ముక్కలు చేస్తుంది. చందన ఎంత బతిమాలినా, ఎంత చెప్పాలని చూసినా వినకుండా చందనతో పెళ్లిని తెగతెంపులు చేసుకుంటాడు. తర్వాత కథ ఇలా సాగుతుంది. బోరు కొడుతోంది. కాఫీ తెప్పించుకుని తాగాడు. గణేశన్ ద్వారా తను పొందబోయే అనుభవాన్ని ఊహిస్తున్నాడు. గజిబిజి ఊహలు, ఊహల కందని అనుభవం. చేతి గడియారంలో ముళ్ళు పరిగెత్తుతున్నాయి. అతని మనసు పరిగెత్తుతుంది. మధ్య మధ్య అమ్మా నాన్న గుర్తుకు రావడము, ఆ ఆలోచనల్ని పక్కనకు నెట్టి ధైర్యంగా ఉండేందుకు ప్రయత్నించడము. ఇంకా రాడేమిటి అని గణేష్ మీద కోపము, విసుగు. చిత్రమైన పరిస్థితి అది. హరి ఎప్పుడూ అలాంటి తప్పు చేయలేదు. ఈరోజు ప్రేమించిన అమ్మాయి దగా చేసిందని ఆమె మీద పంతంతో, కసితో విచ్చలవిడిగా ప్రవర్తించాలని నిర్ణయించుకుని తాగాడు. అయినా మనసు శాంతించలేదు, తృప్తి కలగలేదు. మరో మార్గం వెతికాడు. 6 అయ్యింది. చెప్పిన టైంకు టంచనుగా గణేశన్ ప్రత్యక్షమైనాడు చిరునవ్వుతో. Ready sir? Okay, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నేను రెడీయే అని ఉత్సాహంగా లేచి రూమ్కి తాళం వేసి గణేశన్ వెంట నడిచాడు హరి. అదొక మధ్యతరగతుల వాళ్ళుండే లొకాలిటీ, చిన్న ఇల్లు. చిరు ఉద్యోగస్తులు, చాలీ చాలని జీవితాలు వెళ్ళబుచ్చేవాళ్ళు. గణేశన్ ముందు నడుస్తుంటే అతన్ని అనుసరిస్తున్నాడు హరి. అతని మనసు చాలా చిత్రంగా ఉంది. అప్పటికే గణేశన్ను చాలా దూరం నడిపించుకు తీసుకువచ్చాడు. ఎక్కడికి తీసుకువెళ్తున్నాడో తెలీదు. తను కోరుకున్న సుఖం దొరుకుతుందన్న ఆశతో అతన్ని వెంబడించి వెళ్తున్నాడు. అదే విచిత్రంగా అనిపిస్తుంది తనకే.
తను చదువుకున్నవాడు, ఏ చదువు సందెలు లేని గణేశన్ వెంట పరుగు తీయడం అసహజంగానూ గిల్టీగానూ ఉంది. అంతలోనే చంద్రరూపం మదిలో మెదలడం, భరింపరాని కసిరేగడం. ఏమైనా సరే తను సుఖాన్ని వెదుక్కోవాలి, పిచ్చి సెంటిమెంట్స్ మనసులో నుంచి పారద్రోలాలి అని అనుకుని గుండెను నిబ్బరపరుచుకుంటున్నాడు. గణేశన్ ఒక పెంకుటిల్లు ముందు ఆగాడు. ఆ ఇంటికి తాళం వేయలేదు. తలుపులు చేరవేసి ఉన్నాయి. ఏమిటి ఇక్కడ ఆగావు? ఇదే సార్ నా గది. లోపల అమ్మాయి రెడీగా ఉంది. బయట ఎక్కడన్నా అరేంజ్ చేద్దామనుకుంటే పోలీసులు, గొడవలు, ఎందుకు ఆ ఇబ్బందులని నేరుగా నా రూమ్కే ఆమెను పిలిపించాను. కాలేజీ అమ్మాయి, చాలా బాగుంది, కానీ పిచ్చి పిల్ల. అదేమిటో డబ్బు తీసుకోదట. అదేం? ఆశ్చర్యంగా అడిగాడు హరి. ఆమె గొడవ ఏమిటో అర్థం కాలేదు. ఆమె మిమ్మల్ని చూసిందట. ఒక రాత్రి మీతో గడపాలని కోరికగా ఉందట. ఎలా అయినా మిమ్మల్ని తీసుకురమ్మని నాకు ఓ 100 ఇచ్చింది అని ఇబ్బందిగా నెత్తిగోక్కున్నాడు గణేశన్. హరి దిమ్మరపోయాడు ఆ మాటలకు. ఎవరా అమ్మాయి? తనను చూడడమేమిటి? తనతో ఒక రాత్రి గడపాలని అనుకోవడమేమిటి? విచిత్రంగానూ కుతూహలంగానూ ఉంది హరికి. ఉన్న విషయాన్ని దాచకుండా నిజం చెప్పినందుకు గణేశన్ను అభినందించాడు హరి. ఏం సార్, లోపలికి వెళ్ళండి. నన్ను ఎంతసేపటికి రమ్మంటారు? ఓ గంట తర్వాత. మీకు లోపల ఎలాంటి ఇబ్బందులు ఉండవు, డిస్టర్బెన్స్ ఉండదు. ఫ్లాస్క్లో కాఫీ పోసి ఉంచాను. స్వీట్స్ టేబుల్ మీద ఉంచాను. తాగాలనిపిస్తే తాగండి. ఇంకా మందు గిందు వద్దు, ఇక నువ్వెళ్ళు. ఓకే సార్, బాగా ఎంజాయ్ చేయండి. వలచి వచ్చిన పిల్ల ఏకాంతం అని గుంభనంగా నవ్వి నమస్కారం చేసి ఓ గంట తర్వాత వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు గణేశన్. హరి 2 అడుగులు ముందుకు వేశాడు. చంద్రా! బిగ్గరగా అరిచాడు హరి. ఎస్, నేను చందననే, నీకోసం వచ్చాను. నువ్వు కావలిస్తే చచ్చినా వచ్చేవాడిని కాదు. నువ్వని తెలియబట్టే నేనొచ్చాను. ఇక్కడ కూడా నాకు మనశ్శాంతి లేకుండా చెయ్యాలనా? లేదు, మనశ్శాంతి కలుగజేయాలనే వచ్చాను. నా మీద కోపంతో పంతంతో నువ్వు మార్గం తప్పుతుంటే చూస్తూ ఊరుకోలేక వచ్చాను. అయినా నువ్వు ఇలాంటి పని చేస్తావని, చేయగల సమర్థుడవని నేనెప్పుడూ అనుకోలేదు. మన మధ్య ఏవో భేదాభిప్రాయాలు వచ్చినంత మాత్రాన పక్కదారులు తొక్కడమేనా? ప్రేమించానన్నావు, మనసిచ్చానన్నావు, నువ్వు లేనిదే బతకలేనన్నావు. ఇదేనా? ఆడదాని ఆంతర్యాన్ని, ఆలోచనను, ప్రేమను మగవాడు ఎప్పుడూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడు. అందులో నీలాంటి పొగరుబోతులు అపోహలతో మనసును చంపుకోవడానికి సిద్ధపడతారే గాని నిజానిజాల్ని తెలుసుకోవాలన్న ఆసక్తి చూపరు. ఉత్త అనుమానపరులు మీ మగవాళ్ళు. ఉక్రోషంతో అన్నా ఆ కంఠంలో ఏదో ఆవేదన, ప్రేమ జాలువారుతూనే ఉన్నాయి.
మెత్తబడుతున్న మనసును కఠినపరుచుకున్నాడు హరి. మగవాళ్ల మనస్తత్వం మీద మంచి లెక్చరే ఇచ్చావు. ఎంతమంది మగవాళ్ళను చూశావు? నువ్వు చాలవు, 100 మంది పెట్టు అని గొంతులోకి సౌమ్యతను తెచ్చుకొని అతని సమీపంగా వచ్చి అతని భుజం మీద చేయి వేసి, హరి, నన్నెందుకు ఇలా బాధ పెడుతున్నావు? ప్రేమించిన దాన్ని అమానుషంగా అవమానించడము నీకు అన్యాయమా? నా గుండెల్లో నీకెంతటి ప్రత్యేకత ఉందో నీకు తెలీదా? నువ్వే జీవన సర్వస్వం అని నమ్మిన దాన్ని ఎందుకిలా తూలనాడి అడ్డదారుల్లో పయనించాలనుకున్నావు? ఊరెళ్లకుండా ఇక్కడెందుకున్నావు? తాగడము, ఆఖరికి వ్యభిచరించడానికి కూడా సిద్ధపడ్డావు. నువ్విలా మారిపోతే నా బాధ ఎవరికి చెప్పుకోను? ప్రియతముడివి, ఇష్టమైన వాడివి, నువ్వు అర్థం చేసుకోలేకపోతే నాకు జీవితం ఉంటుందనుకున్నావా? ప్లీజ్, నీ మనసులో ఏదైనా అనుమానం ఉంటే అది తుడిపేసేయ్. నందనోద్యాన వనంలా కలకల్లాడవలసిన మన జీవితాన్ని నరకం చేయొద్దు. నువ్వు లేనిదే నేను నిజంగా బతకలేను, నీ మీద ఒట్టు అని ఆర్ద్ర నయనాలతో అంటున్న చందన కళ్ళలో నీళ్లు దుమికాయి. విసురుగా ఆమె చేతిని నెట్టివేశాడు. ఆమె మాటలకు స్పందించలేదు గదా, కోపంగా చూశాడు. నీ నీతులు వినడానికి నేనిక్కడికి రాలేదు అని వెళ్ళబోయాడు హరి. ఆమె హరి చేయి పట్టుకుని ఆపింది. నా మాటలు వినవా? జాలిగా చూసింది చందన. వినను, వినాల్సిన అవసరం నాకు లేదు. నా కోసమైనా ఎవ్వరి కోసము నేను జీవితంలో రాజీ పడను. నీకు మనసు లేదు. ఉన్న మనసును ముక్కలు చేసావు కదా. నేనా? నిన్ను ప్రేమించడం నాకు శాపం. నేను అదే అనుకుంటున్నాను. ఒకవేళ నేనేదైనా తప్పు చేశానని నువ్వు అనుకుంటే సారీ చెబుతాను. సారీ చెప్పినంత మాత్రాన పగిలిన మనసు అతకదు. అంటే నన్ను తిరస్కరిస్తావా? అది ప్రత్యేకంగా చెప్పాలా? ఎప్పుడో వదిలేశాను. నువ్వు వదిలేస్తే నేను చస్తాను. నాకు అనవసరం, తల బిరుసుగా అన్నాడు హరి. అంతవరకు అదిమిపెట్టిన అభిమానం, దుఃఖం, కోపం వెల్లువలా దూసుకువచ్చాయి చందనకు. నువ్వు మానవత్వం లేని మూర్ఖుడివి. నీకు ప్రేమ, కరుణ, మమత, సెంటిమెంట్స్ ఏమీ లేవు. బండవు. స్పందన లేని నీ గుండెల్లో ప్రేమ ఎలా పుడుతుంది? ఇన్నాళ్ళు ప్రేమ పేరుతో చక్కగా నటించావు. నా మనసుతో ఆడుకున్నావు. నీ అంతటి క్రూరుడు, రాక్షసుడు ఈ ప్రపంచంలో మరొకడు ఉండడు. ఏదో కారణాలు చెప్పి నన్ను దూరం చేయాలని ప్రయత్నిస్తున్నావు. నేనెంత దగ్గర కావాలని ప్రయత్నించినా నువ్వు దూరం అవుతూనే ఉన్నావు. ఇక నీలాంటి పశువును అర్థించడం, బతిమాలటం అనవసరం. ప్రేమ మీద మక్కువను చంపుకోలేక ఇంతసేపు అర్థించాను. నీది రాతి గుండె, కరగదు. ఏ కన్నీళ్లు నిన్ను మార్చలేవు. ఏ మమత, ఏ ప్రేమ నిన్ను లొంగదీయలేదు. నన్ను కాలదన్నుకున్నావు. నీ కళ్ళు మూసుకుపోయాయి. ఇక నీ జీవితం నిండా కన్నీళ్లే. ఒక ఆడపిల్ల ఆత్మక్షోభ ఊరికే పోదు అని ఉక్రోషంతో, ఆవేశంతో తెగబడి గబగబా అనేసింది చందన.
హరి వ్యంగ్యంగా నవ్వాడు. పిల్లి శాపాలకు ఉట్లు తెగవు. ఇన్ని మాట్లాడిన దానివి ముందు నీ మనసును నిబ్బరపరుచుకో. నన్ను మర్చిపోవడం ఈ జన్మకు సాధ్యం కాదు. నా రూపము, ఆలోచనలు నిన్ను అనుక్షణం వెంటాడుతూ ఉంటాయి. నరకం అంటే ఏమిటో నీకు అనుభవంలోకి వస్తుంది. ఇక నా సంగతి అంటావా? నేను మగాన్ని, నువ్వన్నావుగా మనసులేని పశువునని, అలాగే జీవిస్తా. పశువుల చేతికందిన అందాన్ని అనుభవించి అవతల పారేస్తా. ప్రేమ లేదు, దోమ లేదు, సెక్స్ అంతే. అంతవరకే నేను సుఖపడగలను. నిన్ను మర్చిపోయాను అన్నాడు హరి. మనిషికి ఇంత అహంకారం పనికిరాదు. నీకు లేదు? ఒకవేళ నాకు ఆ పరిస్థితి వస్తే చస్తాను గాని నీ ఊహలతో బతకను. నిన్ను మనసులో నుంచి పూర్తిగా తుడిచిపెట్టేస్తాను. ఇంత చులకనాభావంతో ఉన్న నీకు మనసు, ప్రేమ ఏం తెలుస్తుంది? నా కర్మను, నా దుఃఖాన్ని కూడా మోసుకో. ఆడదాని గుండెల్లో చిచ్చు పెట్టిన ఏ మగాడు బాగుపడలేదు. నువ్వు అంతే, పతనమైపోతావు. ఎంత కసో, ఎంత ఆవేదనో ఆ గొంతులో. ఏం శపిస్తున్నావా? ఇదే నా ప్రేమంటే? ఎంత చెప్పినా అర్థం చేసుకోలేని నీలాంటి మూర్ఖుణ్ణి షూట్ చేయాలి. అప్పుడు గాని ప్రేమకు విలువలు దక్కవు. ఆక్రోశం, ఆవేదన, ఆరాటం ఆ గొంతులో పోటీ పడుతున్నాయి. తన మనసులోనున్న కసినంతా వెళ్ళగక్కేంత వరకు కదిలేది లేదు అన్నట్లు అతని దారికి అడ్డంగా వచ్చి నిలిచింది చందన. నన్ను తిట్టే అర్హతని ఎప్పుడో కోల్పోయావు. అడ్డు తప్పుకో. నేను తప్పుకోను. ఏం చేస్తావో చెయ్యి. ఈ మొండితనం నా ముందు చెల్లదు. మొండి వాళ్ళ దగ్గర మొండిగా ప్రవర్తించడం నేను నేర్చుకున్నాను. నన్ను చంపి వెళ్ళిపో. అతను పకపకా నవ్వాడు. ఆమె కన్నీళ్లు తుడుచుకుంది. నువ్వు పిచ్చిదానవో లేక తిక్కదానవో అర్థం కావట్లేదు. కాసేపు నన్ను చంపేస్తానంటున్నావు, ఇప్పుడు నిన్ను చంపేసి వెళ్ళమంటున్నావు. ఇంతకు అసలు నువ్వెందుకు ఇక్కడికొచ్చావు? అంత రసాభాస చేశావు. నిన్నెవరు రమ్మన్నారు? తగుదనమ్మా అని వచ్చి నానా దురాశలాడతావా, దుర్భాషలాడతావా? నా జీవితం నా ఇష్టం, నీ పెత్తనమేమిటి? మర్యాదగా నలుగురు నోళ్లలో పడి అల్లరి కాకముందే వెళ్ళిపో. నా మీద ఆశలు పెట్టుకోకు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను చేరదీయను. ఇది అబద్ధమని భ్రమపడితే నువ్వే బాధపడతావు. మర్యాదగా వెళ్ళిపో. ఇంకెప్పుడు నా దారికి అడ్డురాకు. ఇది చివరి వార్నింగ్. వెళ్ళు హుంకరించాడు హరి. చందన గుండె బద్దలైంది. కళ్ళు జలపాతాలయ్యాయి. ఒక క్షణం బేలగా అతని కళ్ళలోకి చూసింది. ఆ కళ్ళ నిండా కసి పేరుకుని ఉంది. దయా సానుభూతి కనిపించలేదు. తన ఆశలు, ఆఖరి ప్రయత్నం అంతా నేలమట్టమైనట్లు నిస్పృహ ఆవరించగా ఇక అక్కడ ఉండటం, ఆ మనిషిని ప్రాధేయపడటం అనవసరం అనిపించింది చందనకు. దేవుడు నీకు అందమైన రూపాన్నిచ్చి మనసు లేకుండా చేశాడు కసిగా అంది.
ఇంకా ఇంకా అనాలని ఉంది. కానీ మధ్యలోనే అతను అడ్డుకున్నాడు. నువ్వు ఎన్ని తిట్టినా నేను పట్టించుకోను. నేను దుర్మార్గుణ్ణి, వంచకుణ్ణి, సరేనా? నువ్వు శీలవతివి, పతివ్రతవు, ప్రేమమయివి. నీ ప్రేమనంతా ఉన్నాడుగా ఆ రాస్కెల్, వాడికి పంచిపెట్టు. అనవసరంగా ఉక్రోషపడినంత గొంతు నొప్పి ప్రయోజనం లేదు. నువ్వు వెళ్ళలేకపోతే నేనే వెళ్ళిపోతాను. అవసరం లేదు, నేనే వెళ్తాను. నువ్వు సుఖం కోసం వచ్చావుగా, ఉండిపో. డబ్బు పారేయగల సిరిగల దొరబాబువు, సుఖాన్ని కొనుక్కొని ఆనందించగల మగధీరుడివి. నువ్వెందుకు వెళ్ళటం? ఉండిపో, నువ్వే సుఖపడు. నిన్ను ప్రేమించి భంగపాటు నొందిన నేరానికి నేను ఏమందో మింగి చస్తాను. నీకు పీడ వదులుతుంది అని ఉబికి వస్తున్న కన్నీటిని పైట చెరుగుతో వత్తుకుంటూ వెళ్ళిపోయింది చందన. ఒక్క క్షణం ఆమె వెళ్ళిన దిక్కు చూస్తూ నిలబడ్డాడు హరి. అంతరాంతరాన ఎక్కడో ఆర్తి. వెళ్తున్న చంద్రాను వెనక్కి పిలుద్దామా అన్నంత ఆవేశం. అదంతా క్షణికమే. వెంటనే తనను తాను నిగ్రహించుకొని చూపులు మరల్చుకున్నాడు హరి. అసహనంగా తిరిగి రూముకు చేరుకున్నాడు. అనుకున్నదొకటి జరిగిందొకటి. కలతబారిన మనసును సర్దుకుందామని వెళితే మరింత ఆవేదన రగిలింది. అక్కడకు చందన వస్తుందని తను ఊహించలేదు. ఎంత ధైర్యంగా వచ్చింది! తను అక్కడికి వస్తున్నట్లు ఆమెకెలా తెలుసు? ఇదంతా గణేశన్ చేసిన పని. రాస్కెల్, 100 రూపాయలు తీసుకుని ఆవేదన మిగిల్చాడు అని గణేశన్ను తిట్టుకుంటూ ఉండగా గణేశన్ రానే వచ్చాడు. వస్తూనే, ఏమిటి సార్ అప్పుడే వచ్చేశారు అని నవ్వాడు. ఒళ్ళు మండిపోయింది హరికి. ఆ అమ్మాయి నీకెలా తెలుసు? ఇంతకుముందు నాకు తెలీదు. మరి ఆమెనెలా తన గదికి తీసుకురాగలిగావు? ఉదయం తనతో మాట్లాడి బయటికెళ్ళాను కదండి. అప్పుడు ఆమె మన మాటల్ని విన్నట్లుంది. బయట నిలబడి ఉంది. నన్ను పిలిచి రహస్యంగా విషయం అడిగిందండి. మీ గురించి 100 ఆశ చూపిందండి. అందువల్ల అంతా చెప్పేశాను. ఎలాగైనా అతని దగ్గరకు తనని తీసుకెళ్ళమని కోరింది. సరే, పిల్ల బాగుంది కదా అని నా రూమ్లో అరేంజ్ చేశాను. అన్నట్లు మీ వాలకం చూస్తుంటే బాగా సంతృప్తి పడ్డట్టు లేదే. ఆ పిల్ల నచ్చకపోతే చెప్పండి, మరో పిల్లని రెడీ చేస్తాను అన్నాడు గణేశన్. హరికి అంతా అర్థమైంది. చందన తన మీద దెబ్బతీయాలని గణేశన్తో మాట్లాడి అలా చేసిందని గ్రహించాడు. ఏదేమైనా మనసు మరింత చెదిరిపోయింది. ఆరాటం అధికమైంది. మనసుకి ఏదో కావాలి, మనిషికి ఏదో కావాలి. ఏం కావాలి? మరో పిల్లని తెస్తాడట గణేశన్. నిజానికి సుఖమున్న దానికి అర్థం లేదు. విషాదంలోనూ సుఖమున్నది. చంద్ర కనిపించి విషాదాన్ని రగిలించి వెళ్ళింది. ఎంత ఉక్రోషపడింది, ఎంత ఆవేదన చెందింది. తిట్టిపోసింది కసిగా, చస్తానని బెదిరించింది. ఇంత ప్రేమించిన మనిషి ఆ రాస్కెల్తో మీరు అనగలుగుతుందా?
మనసులో కంగారుగా ఉన్నా ఇంకా టైం 7:30 కదా అని అతను సర్ది పెట్టుకుని ఎదురు చూడసాగాడు. అల్లంత దూరాన చందన వస్తూనే కనిపించింది. రాఘవ మనసు కుదుటపడింది. ఎదురెళ్లాడు ఉత్సాహంగా. తీరా దగ్గరికెళ్ళి ఆమెను చూశాక అతనికి దడ పుట్టింది. భయం వేసింది. చందన కళ్ళు ఎర్రగా మంకెన పువ్వులా ఉన్నాయి. బాగా ఏడ్చినట్లుగా ఉన్నాయి. ముఖంలో నిరాశ, నిస్పృహలు, అవ్యక్తమైన ఆవేదన తాండవిస్తున్నాయి. మూర్తీభవించిన శోకదేవతలా ఉంది. చందన, ఎందుకలా ఉన్నావు? ఆందోళనగా అడిగాడు రాఘవ. ఏం లేదు, ముక్తసరిగా అంది ఎటో చూస్తూ. ఇంతసేపు ఎక్కడికెళ్ళావు? కచేరీకి అని మనసులో విషాదంగా అనుకుంది. కాని రాఘవ ఏమైనా అనుకుంటాడేమోనని లేని ఉత్సాహం తెచ్చిపెట్టుకుంది. పద వెళ్ళిపోదాం అంది. బస్సు రాని. లేదు, నడిచి వెళ్దాం. అంత దూరం అయోమయంగా ఉంది ఆమె ధోరణి రాఘవకు. పర్వాలేదు, ఓ అరగంటలో ఇల్లు చేరదాం పదా అని మాటకు తావివ్వకుండా ముందుకు కదిలింది చందన. రాఘవ ఆమెను అనుసరించాడు. చందన ఎందుకలా ఉంది? ఎక్కడికెళ్ళింది? ఆమె మనసు బావున్నట్లు లేదు. ఏం జరిగింది అని రాఘవకు అస్తవ్యస్తంగానూ ఆరాటంగానూ ఉంది. ఆమె బాధ ఏమిటో తెలుసుకొని వీలైతే సహాయపడదామని అతని తాపత్రయం. ఇద్దరూ రోడ్డువారగా పక్కపక్కన నడుస్తున్నారు. ఆమెను గురించిన ఆలోచనలు, సందేహాలు అతని కడుపులో ఇమడలేకపోతున్నాయి. తన సందేహాలన్నీ అడిగేయాలనుంది. అడిగాక ఆమె ఏమన్నా అనుకుంటుందేమోనన్న జంకుతో కాసేపు ఆగాడు రాఘవ. రఘు, నువ్వెప్పుడైనా ఎవరినైనా ప్రేమించావా అని చిరునవ్వుతో అడిగింది చందన. రాఘవకు ఇది ఊహించని ప్రశ్న. అలా ఎందుకు అడిగిందో అర్థం కాలేదు. ఒకవేళ తన డైరీ గాని చందన చూసిందేమోనన్న అనుమానం కలిగి చాలా కంగారు పుట్టింది. వెంటనే జవాబివ్వడానికి ధైర్యం చాలేదు. ఏం రాఘవ మాట్లాడవు? ఏం మాట్లాడేది? ఏదో ఒకటి. ఈరోజు నీ వాలకం, మాటలు కొత్తగా వింతగా ఉన్నాయి. అవును, జీవితంలో ఎన్నో వింత మలుపులుంటాయి. ఒక్కో మలుపు తిరిగేటప్పుడల్లా మనిషి ఒక్కో విధంగా కనిపిస్తూ ఉంటాడు. నేను అంతే. ఆమె నవ్వింది. ఆ నవ్వు నిండా విషాదమే ఉంది. చిరు చీకట్లో రాఘవకు ఆమె నవ్వులు స్పష్టంగా అవగతమయ్యాయి. ఆమె మాటలు రాఘవలో వింత ఆలోచనలు రేపాయి. ఏమిటి రాఘవ ఆలోచిస్తున్నావు? నీ గురించి. నా గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోవడం అనవసరం. ఏమిటో నీ మాటలు అయోమయంగా ఉన్నవి. నీ మనసులో బాధ ఏమిటో చెప్పు, స్నేహితునిగా పంచుకుంటాను. నా బాధ ఒకరు తీర్చేది కాదు, కాలమే దాన్ని పరిష్కరించాలి. నీకంతటి కఠిన సమస్యలు ఉంటాయని గాని ఉన్నవని గాని నేనెప్పుడూ అనుకోలేదు. ఏం, నేను మానవాతీతురాలినా? సామాన్యమైన మనిషినే కదా. కావచ్చు, కానీ జీవితం వడ్డించిన విస్తరిలాంటిది. అది భ్రమ. కళ్ళకు కనిపించేదంతా సత్యమైతే మనిషికి సమస్యలు మిగలవు.
కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.